అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
అమ్మ ఏం చేస్తున్నావు?
వాయిస్ ఇస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. ఇవాళ వీడియో ఏంటంటే నేను బోటి కర్రీ, బోటి క్లీనింగ్ ఎలా అని ప్రాసెసింగ్ అని పార్ట్ 1 పెట్టాను కదా, ఇది వచ్చేసి పార్ట్ 2. boti curry ఎలా ప్రిపేర్ చేస్తానో, మన తెలంగాణ స్టైల్లో మనం ఎలా వండుకుంటాం అనేది, మనమే ఎక్కువ తింటాము తెలంగాణ వాళ్ళమే నాకు తెలిసి అయితే. సో బోట్ ఎట్లా వండుకుంటాం ఏంటనేది చూపిస్తాను చూడండి. ఒక కళాయిలో మనం ఆయిల్ సరిపడా, కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నా. చెప్పాను కదండి నేను ఒక్కొక్కరు 3 విజిల్లు 5 విజిల్ అని చెప్తే కర్రీ ఉడకదు. మినిమం 10 విజిల్స్ రావాల్సిందే. కంపల్సరిగా 10 విజిల్స్ వస్తేనే కర్రీ మంచిగా ఉడుకుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మనకి యాజ్ యూజువల్గా మనకి కర్రీకి ఏమేమి వేసుకోవాలో అందరికీ ఐడియానే ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. చూడండి, నేనైతే కొత్తిమీర కూడా ముందే వేస్తాను. ఇంకా మనకి ఏమన్నా మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే మసాలా పొడి వేసాను. మనం పొడి లేకుండా మామూలుగా ఉన్నాయి కూడా వేసుకోవచ్చు. సో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనా అయితే వేసేసి మంచిగా వేంపుకుంటున్నాను. అవి కొద్దిగా వేగేదాకా మనము వెయిట్ చేయాలి. కొంచెం వేగినాక మనం దాంట్లో అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చాలామందికి బోటి కర్రీ అంటే ఇష్టం ఉంటుంది, కానీ అది క్లీన్ చేసుకోవడం ఎలాగో రాక బోటిని వండుకోవడానికి ఎక్కువ ఇష్టపడరు, స్మెల్ వస్తుందని. ఒక్కసారి ఇలా ట్రై, నేను పార్ట్ 1 వీడియో పెట్టాను ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది, ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ ప్లస్ ఇది కర్రీ కూడా సూపర్ ఉంటుంది, అసలు స్మెల్ అనేదే రాదు. ఇష్టపడని వాళ్ళు కూడా పిల్లలతో సహా అందరు బాగా తింటారు. మా టిల్లు బాబు కూడా బాగా తిన్నాడు. ఒకసారి మీకు వీడియో మా టిల్లు తినేటప్పుడు ఏమన్నా ఉంటే షార్ట్ వీడియో పెడతాను, సాయంత్రం తినేది ఏమన్నా ఉంటే వీడియో తీసి పెడతాను.
మమ్మీ నాకు.
మొత్తానికైతే అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసి మంచిగా కలుపుకొని మనం ఏవైతే ఉడకబెట్టుకున్నామో ఆ బోటి ముక్కలు వేసేసి కొద్దిగా ఆయిల్లో మగ్గనియాలి. ఇది యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిందే, కాకపోతే నేను నా స్టైల్లో చెప్తున్నాను. మనము ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ పెద్దదే కాకుండా అనుకోకుండా తీసుకొచ్చుకొని మనము వండుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా బెనిఫిట్స్ కూడా. మనం ఎట్లాగో మటను 1000, 800, 900 అలా ఉంది మటన్ 1 kg వచ్చేసి. మనం అలా తెచ్చుకోలేము కాబట్టి ఎక్కువ కాస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ తెచ్చుకోలేరు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా. ఇలా బోటి తీసుకొచ్చుకుంటే దానిలో మటన్లో కన్నా ఎక్కువ బెనిఫిట్స్ బోటిలో తలకాయ కాళ్ళల్లో ఉంటుంది. సో ఇట్లా ట్రై చేయండి. ఇదిగోండి మనకు ఉడకబెట్టిన ముక్కల్ని వాటర్ రాకుండా, అంటే రాకుండా అంటే కొంచెం వస్తాయి, కొంచెం వాటర్ రాకుండా చూసుకొని వేసేస్తే మన మనం వాటర్ రాకుండా అయితే అనుకుంటాం కానీ అందులో కొన్ని వస్తాయి, అయినా పర్లేదు, రాకుండా అయితే చూసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా తాలింపులో వేసుకొని మంచిగా తాలింపు అంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకునేటప్పుడే సాల్ట్ వేసి ఉడకబెట్టాలి, ఎందుకంటే ముక్కలకు మంచిగా ఉప్పు పడుతుంది. సో కొంచెం మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా యూజ్ ఉంటుంది. నాది చిన్న ఛానల్ కాబట్టి నాది ఇంకా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం మీరు సపోర్ట్ ఇస్తే నేను కూడా కొంచెం యూట్యూబ్లో సక్సెస్ పొందాలని అనుకుంటున్నాను. సో కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వండి. వీడియో తీయడం అంటే చాలా కష్టం ఉంటుంది. అందులో నాకు ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళిద్దరిని మేనేజ్ చేసుకుంటూ నేను వీడియో తీయాలి. మళ్ళీ వీడియో మా ఆయన ఇవాళ కర్రీ వీడియో తీసిండు, క్లీనింగ్ కానీ ఏది కానీ నేను స్టాండ్కి పెట్టేసి నేను వీడియో తీసుకుంటాను. అట్లా చాలా కష్టం అవుతుంది ఒకళ్ళు వీడియో తీసే వాళ్ళు లేకున్నా కానీ. సో మా ఆయనకు వర్క్ ఉంటుంది కదా, ఆయన వెళ్ళిపోతాడు, ఆయననే తీసిండు ఈ కర్రీకి లంచ్కి వచ్చేసి. అప్పుడు 1 అవర్ హాఫ్ అన్ అవర్లో వండేసాను, తీసాడు. సో చూడండి మంచిగా ఆయిల్లో మగ్గుతుంది. మగ్గుతున్నప్పుడు మనము అందులో ఉడకబెట్టిన కొన్ని వాటర్ ఉంటాయి కదా, కొంచెం అడుగున ఆ కొన్ని వాటర్ కూడా వేసేసుకొని ఇక మనం బయట వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఉడికేసినాక మిగిలిన వాటర్ ఉంటాయి కదా, అవి వేసేసుకొని మంచిగా ఒక 2 మీడియం సైజ్ టమాటా తీసుకున్నా నేను. అట్లా టమాటా తీసేసుకొని కొన్ని చిన్న ముక్కలుగా చేసేసి కట్ చేసి వేసుకొని కొత్తిమీర కూడా వేసేసి కొంచెం కారం గరం మసాలా వేసేసుకొని మంచిగా ఒక 5 or 10 minutes మంచిగా మగ్గనియాలి. మగ్గినాక ఇక కర్రీ ప్రిపేర్ అయినట్టే. లాస్ట్ చూడండి కళాయిలో అబ్బా సూపర్ ఉన్నది, ఎంత అట్రాక్టివ్గా ఉందంటే కర్రీ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు ఒక్కసారి చూడండి, మీకు లాస్ట్ వరకు చూడండి, సూపర్ నచ్చుతుంది. ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చాలా బాగా అనిపించింది. కంపల్సరీ వీడియో చివరి వరకు చూడండి, నచ్చుతుంది. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వ్లాగ్స్ కూడా అన్నీ తీస్తున్నాను, వ్లాగ్స్ కూడా సపోర్ట్ చేయండి. కొంచెం అప్పుడప్పుడు కుకింగ్ వస్తుంది, అప్పుడప్పుడు వ్లాగ్స్ వస్తాయి. దిగు సర్లే కానీ కొంచెం నీసు కూరలు కాబట్టి అల్లం పేస్ట్ కానీ మసాలా కానీ కారము కొంచెం ఎక్కువనే ఉండాలి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. చికెన్లో పిల్లలు తినరు అని అనుకుంటే కారం వేయకముందే మనం పచ్చిమిరపకాయలు కారం వేస్తాం కదా, అప్పుడే పిల్లలకు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఒకసారి ఫ్రై కూడా చేద్దాము మనం, బోటి ఫ్రై కూడా మన ఛానల్లో ఒకటి పెట్టుకుందాము.
చూడండి, మొత్తం మంచిగా మసాలా కారం అన్నీ అందులో కలిపేలాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. వేడి వేడి రైస్లో బోటి వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే అబ్బా ఎంత బాగుందంటే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ స్మెల్ వస్తుంది అని నచ్చని వాళ్ళు కూడా తింటారు. ఒక్కసారి మంచిగా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎందుకు అన్నాను అట్లా అంటాను. చూడండి, ఒక ఆనియన్ పెట్టుకొని ఆనియన్ మీద ఎప్పుడు కానీ నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్లో ఉన్న ఘాటంతా పోతుంది. చాలా మంచిగా ఉట్టి ఆనియన్ కూడా తింటాం మనం నిమ్మకాయ పెట్టుకుంటే, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నిమ్మకాయ మీద అదే ఆనియన్ మీద నిమ్మకాయ పిండుకోండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్తున్నా. చూడండి ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో curry కూడా. ఒక్కసారి మీరు ట్రై చేయండి, నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఎలా ఉందో ఏంటనేది నా వీడియో కింద కామెంట్ అయితే చెప్పండి ఎలా ఉందో. చాలా బాగుంది అసలు. నేనైతే నాకు బోటి అంటే చాలా ఇష్టము. మేకలో నాకు బోటి కానీ కాలుతలకాయ కానీ అన్నీ తింటాను నేను మేకలో. నాకు మటన్ అంటే ఫుల్ ఇష్టము. చికెన్ కన్నా ఎక్కువ నాకు మటనే ఇష్టము. సో ఆల్మోస్ట్ తెలంగాణ వాళ్ళందరికీ కూడా మటన్ అంటేనే బాగా నచ్చుతుంది. మటన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి కలుద్దాం. Thank you for watching. Bye.